హలో వ్యూయర్స్, చూడండి ఈరోజు మన వీడియోలో నేనైతే మంచి హెల్దీ అండ్ టేస్టీ Pappu biyyam recipe అయితే షేర్ చేస్తున్నాను. ఇది మన తెలంగాణలో మంచిగా ప్రసిద్ధి చెందిన వంటకం అని చెప్పచ్చు అనమాట. చూడండి, 2 గ్లాసులు స్టోర్ బియ్యము, రేషన్ బియ్యం తీసుకున్నాను. అందులోకి ఎర్రపప్పు, కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. పప్పులన్నీ వేయడం వలన మనకి హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఓకేనా? తర్వాత ఒక 3 టైమ్స్ ఇట్లా శుభ్రంగా కడిగేసుకోవాలి. అందులో డస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. రేషన్ బియ్యం ఎందుకు తీసుకున్నావక్క అని మీకు డౌట్ రావచ్చు. రేషన్ బియ్యంలో మనకు పాలిష్ అనేది చెయ్యరనమాట. సో రేషన్ బియ్యం అనేది చాలా మంచిది, అందరికీ తెలియదు ఈ విషయం అసలు. అందులో ఇవి తినడం వలన మనకి మోకాళ్ళ నొప్పులు అవి కూడా రావన్నమాట. ఓకేనా? ఒక అరగంట పాటు ఆ బియ్యం అయితే నానబెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకొని ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి అందులోకి. తర్వాత చూడండి, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఆవాలు, అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలు ఇందులో మనకి బ్రౌన్గా కానవసరం లేదు, అలా క్రంచీ క్రంచీగా ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్క నిమిషం పాటు ఇలా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, మీరు కూడా వీడియో మొత్తం చూసి నచ్చాక కంపల్సరీ ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, తర్వాత ఉల్లిగడ్డ కొద్దిగా వేగాక అందులోకి టొమాటో, పచ్చిమిర్చీలు యాడ్ చేసుకోవాలి. నేను మీడియం సైజు 3 టమాటాలు, 2 పచ్చిమిర్చీలు మధ్యలోగా చీల్చి వేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలకైతే ఇంత నెయ్యి వేసి పెట్టినాం అనుకోండి, మంచిగా తింటారు సపరించుకుంటా, అంత బాగుంటుంది అనమాట ఇది. చూడండి, అందులోకి కారము, పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని మరొకసారి ఈ విధంగా కలుపుకోవాలి మనము. అసలు కర్రీ కూడా అవసరం ఉండదు ఫ్రెండ్స్, మనకు అన్నీ ఇందులోనే ఉంటాయి కాబట్టి ఈజీగా మనము తినేసేయచ్చు అనమాట. సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు మనము. నైట్ డిన్నర్కి కూడా ఎప్పుడైనా ఓపిక లేనప్పుడు ఇట్లా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఇలా కొద్దిగా టమాటా ఈ స్టేజ్లో మగ్గినప్పుడు మనము నానబెట్టుకున్న బియ్యంని వేసేసుకోవాలన్నమాట ఇందులోకి. చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. మా పిల్లలకైతే చాలా ఇష్టము. ట్వైస్ ఏ వీక్ అయితే నేను కంపల్సరీ చేస్తాను ఈ రెసిపీ. మేము నైట్లో చేసుకుంటాం అనమాట. చేసుకొని డిన్నర్లో వేడివేడిగానైతే తినేసేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఈ విధంగా బియ్యం కూడా మొత్తము వేయించేసుకోవాలి అందులో. తర్వాత ఒక 3 గ్లాసులు నీళ్ళు వేసేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు అయితే విజిల్ పెట్టేసుకోవాలి మనము. ఇలా కొద్దిగా కలిపేసుకొని తర్వాత ఇలా కుక్కర్ మూత లాక్ చేసేసి 3 విజిల్స్ వచ్చే వరకు అయితే పెట్టేసుకోవాలి. చూడండి, మూత తీసాక మన Pappu biyyam recipe ఎంత మంచిగా అయిందో, మెత్తగా స్మూత్గా గుటుక్కు గుటుక్కు అని పోతుంది. ఉడుకు ఉడుకు అయితే ఇంకా మస్తు మజా వస్తుంది. మంచిగా మనకి ఏ పచ్చడి ఉంటే ఆ పచ్చళ్ళు వేసుకొని తినొచ్చు. ఇంత నెయ్యి వేసుకొని పాపడాలు అంచుకు పెట్టుకున్నామంటే మంచిగా పోతుంది జుర్ర జుర్ర నోట్లకి. చూడండి, అరుగుదల కూడా మంచిగా ఉంటుంది. ఇట్లా తిన్నామంటే ఈజీగా డైజెషన్ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, కొత్తిమీర కరివేపాకు వేసేసుకొని ప్లేట్లోకి వేసుకొని నెయ్యి వేసుకొని దాని మీద కొంచెం ఇంత పచ్చడి వేసుకొని వడియాలో అప్పడాలో ఏవో ఒకటి పక్కకు పెట్టుకొని తింటే మస్తు ఉంటుంది అన్నమాట ఈ Pappu biyyam recipe. ఈ రెసిపీ పైన మీ అమూల్యమైన కామెంట్లు అయితే తెలియజేయండి నాకు. అండ్ ఎంతమందికి ఈ రెసిపీ తెలుసో నాకు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ అలాగే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను మరి, బాయ్ బాయ్.